హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మేము నువ్వులు కడుక్కుంటున్నామండి. నువ్వులు ముందుగా మూడు గంటలు నానబెట్టుకొని బాగా కడుక్కోవాలి. అమ్మల దస్తాలు వేసి దంచుకున్నాము. కానీ అమ్మల దస్తా చిన్నదైపోవడం, క్వాలిటీ ఎక్కువ నువ్వుల వల్ల తపెల్లు వేసి ఇలా దంచి బాగా కడుక్కొని ఎండబెట్టుకున్నామండి. బాగా ఎండబెట్టిన వేడి మీద ఆయిల్ పట్టిస్తే ఎక్కువ ఆయిల్ దిగుతుంది. ఇది కొంచెం మరి చల్లగా అయిపోతే ఆయిల్ రాదు, ఇలాగ పిండి వస్తుంది. ఆయిల్ ఆడి నువ్వులు ఆడిస్తే ఈ పిండితో వడియాలు ఎలా చేయాలో మీకు చెప్తానండి. ముందుగా ఈ వడియ ఈ పిండి మొత్తం నింపుగా నీళ్ళు వేసుకోవాలి. ముక్కలు ములిగినంత వరకు వన్ డే అలా ఉంచేయాలి. మరుసటి రోజు ఇది కొంచెం తీ చూసుకొని అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి కలుపుకోవాలి. వాము అలాగే ఎండుమిరపకాయలు కూడా కొద్దిగా ఆయిల్ వేసి అది కూడా మిక్సీ చేసి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్, వాము, నిమ్మకాయలు వేసుకొని కలిపిన తర్వాత ఇది కూడా ఒక రోజు ఉంచుకోవాలండి. కలిపిన రోజు పిండి వడియాలు ఇలాగ ఎండ ఎండలో పెట్టుకోకూడదు. ఒక రోజు ఉంచిన తర్వాత ఈ మరుసటి రోజు మేము ఎండలో వడియాలు ఇలా పెట్టుకొని ఎండలో పెట్టుకోవాలి. కానీ ఆ రోజు వర్షం అండి, ఎండ లేదు, ఫ్యాన్ గాలికే పెట్టుకున్నాం మేము. అప్పుడప్పుడు దోశలు, ఇడ్లీలు, పూరీలు తింటూ ఉంటాం, బోర్ కొడుతూ ఉంటుంది. అలా తింటుంటే రొటీన్గా అప్పుడప్పుడు వేడి అన్నంలో ఇలా వే ఎండిన వడియాలతో మజ్జిగన్నంతో తింటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి, మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అబ్బా చూస్తున్నారు, చాలామంది చేస్తున్నారు, నాకు ఎంత సంతోషంగా ఉందండి. అసలు మనోళ్ళని కాదండి, యూట్యూబ్ వాళ్ళు మాత్రమే చేస్తారు. ఇగోండి మజ్జిగ వేసుకున్నానండి నేను ఈ అన్నంలో, వేడి అన్నంలో కొద్దిగా సాల్ట్ వేసుకొని నిమ్మకాయ పిండుకొని, ఇగోండి నేను తయారు చేసిన ఊరగాయ అనమాట. నిమ్మకాయ కొద్దిగా నిమ్మకాయ రసం వేసుకొని చాలా బాగుంటుందండి తింటే. వేడిగా అప్పుడప్పుడు ట్రై చేయాలండి, రొటీన్గా కాకుండా. ఒళ్ళు వచ్చేస్తుందని రైస్ తినడం మానేస్తాం, కాకపోతే మనకు రైస్ అలవాటు కదండి తింటే. ఇలా కొంచెం వాటర్ వేసుకొని కొద్దిగా తింటే బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇలాగ మజ్జిగన్నం తినడం ఇష్టం అండి ఇలాంటి వడియాలతో. మా పిల్లలకి కూడా ఇష్టమే, మా అమ్మగారికి అయితే ఇంకా చాలా ఇష్టం అండి. పచ్చి వడియాలు అటు నుంచి ఇటు నుంచి ఎండినవి తింటూ ఉంటుంది మా అమ్మ అయితే. పచ్చి ముద్ద కూడా కొంచెం ఉంచుకుంటామండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. నువ్వులు ఆడించుకున్నాం కాబట్టి పిండి ఉంటుంది. ఇగో నేను పెట్టిన ఊరగాయ, ఇందులో ఎల్లుల్లిపాయలు తింటే ఇష్టం. ఓకేనండి, బాయ్ అండి, thank you అండి, బాయ్ అండి.